నిరుద్యోగుల ఆశలను తెలంగాణ ప్రభుత్వం అడియాసలు చేసిందని బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. 2 లక్షల పైచిలుకు ఉద్యోగాలు భర్తీ చేస్తుందని నమ్మి కాంగ్రెస్ కు అధికారం ఇచ్చారన్నారు. కానీ ఉద్యోగాల భర్తీ చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందన్నారు ఈటెల. నియామకాలు చేపట్టాలని ప్రశ్నించే వారిపై కక్ష కట్టడం బాధాకరమన్నారు. గత ప్రభుత్వం కూడా ఇలాగే విద్యార్థుల పట్ల అహంకారపూరితంగా వ్యవహరించిందని మండిపడ్డారు ఈటెల రాజేందర్.
ఉద్యోగాల భర్తీ దేవుడెరుగు. ఇచ్చిన 11,000 ఉద్యోగాలు టీచర్లే కావచ్చు, ఇంకొక 2,000 3,000 ఉద్యోగాలు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏమేమి ఉన్నాయి అన్ని కలిపితే కూడా 13,000 15,000 ఉద్యోగాలు కావు. వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే ఇవాళ 2 లక్షల ఉద్యోగాలు కాదు, కానీ ఈ ఇచ్చిన 14,000 15,000 ఉద్యోగాలకు అందరం రాసుకోవాలి కాబట్టి మాకు ప్రిపేర్ కావడానికి ఎగ్జామ్కు ఎగ్జామ్ మధ్య ఒక 1 మంత్ 2 మంత్స్ గ్యాప్ ఉండాలని, కేంద్ర ప్రభుత్వ పరంగా ఉండేటువంటి ఏ ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్లో వాటికి కూడా విఘాతం కలగని పద్ధతుల పట్ల నియామకం చేయాలని. ఎందుకంటే ఆర్ఆర్బి అని బ్యాంకింగ్ సెక్టార్లో కావచ్చు, పబ్లిక్ సెక్టార్లో కావచ్చు, కేంద్ర ప్రభుత్వ రంగంలో కావచ్చు, ఎక్కడ ఉద్యోగం పడ్డా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా ఉండేటువంటి నోటిఫికేషన్లు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉండే నోటిఫికేషన్ కావచ్చు, ఎక్కడ కూడా ఓవర్లాప్ కాకుండా ఉండే పద్ధతిలో పట్ల నియామకం చేయమని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తే గొడ్లను కొట్టినట్టు కొట్టుడు, వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టుడు, వాళ్ళని హింస పెట్టుడు, చివరికి వాళ్ళ మీద అభండం ఏంటంటే ఇలా కోచింగ్ సెంటర్లో డబ్బులు ఇస్తే ఇలా పేరోల్స్ మీద ఉద్యమాలు నడుపుతారని చెప్పేటువంటి అవమానకరమైన మాట ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కంచే చేనును మేసినట్టుగా, కంచే చేనును మేసినట్టు చెప్తే ఎవడు అది చేస్తాడు? ఇవాళ ప్రభుత్వం బేజాలకు పోతుంది. ఇట్లా కేసీఆర్ కూడా బేజాలకు పోయి ఏమైపోయిందో మీకు అర్థం కావాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు.